మల్లిక, చెర్రీ అలాగే వాళ్ళమ్మ అయితే గుడికి వస్తారు. ఇక మల్లిక అయితే అది చూసి, ఏంటి ఆంటీ ఈ టైంలో గుడికి వచ్చామేంటి, ఇప్పుడు ఎందుకు ఇక్కడ తీసుకువచ్చారు ఆంటీ అని చెప్పి మల్లిక ఆవిడ్ని అడుగుతూ ఉంటుంది. దాంతో ఆవిడ ఇలా అంటూ ఉంటుంది, రేపు చెర్రీ పుట్టినరోజు అమ్మ, చెర్రీ పుట్టినరోజు ముందు రోజే నేను రాత్రి 12 గంటలకి ఇక్కడికి తీసుకుని వచ్చి కేక్ కట్ చేయించి ఇక్కడ ఉన్న పేదలకు అందరికీ దుప్పట్లు పళ్ళు ఇస్తానమ్మా. చెర్రీకి అలా చేస్తే చాలా ఇష్టం, సర్ప్రైజ్గా ఉంటుంది కదా అందుకే అని చెప్పి అక్కడ స్కూటీ ఆపి కేక్ కటింగ్ చేయిస్తూ ఉంటుంది. ఇక చెర్రీ అయితే అలా కేక్ కట్ చేస్తూ ఉంటే మల్లిక వాళ్ళైతే హ్యాపీ బర్త్డే టు you అని చెప్పి చాలా సంతోషంగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంతలో అదే గుడి దగ్గర ఆదికేశవ అయితే తన కూతురు తన భార్య కోసం నెతుకుతూ నెతుకుతూ ఆ గుడి దగ్గరకు చేరుకుంటాడు. ఇక ఆ గుడి దగ్గర అయితే అందరూ కూడా పేదవాళ్ళు, భిక్షగాళ్ళు అందరూ కూడా అక్కడే అలా నిద్రపోతూ ఉంటారు. ఇక వాళ్ళని చూసి ఆదికేశవ కూడా ఇక చాలు, నేను ఇక నుంచి నెతకలేను, మళ్ళీ రేపు ఉదయం నెతుకుతాను, ఇక్కడతో నిద్రిస్తాను అని చెప్పి అక్కడే అలా అందరిలో ఒక మనిషిలా పడుకొని ఉంటాడు. ఇంతలో మల్లిక, చెర్రీ వాళ్ళ అమ్మ వాళ్ళ ముగ్గురు కూడా అలా అక్కడ ఉన్న పేదలకు అందరికీ కూడా దుప్పట్లు పళ్ళు ఇస్తూ అక్కడ పెట్టేస్తూ వస్తూ ఉంటారు. అలా వస్తూ ఉండగా ఇంతలో అదే దారిలో ఆదికేశవ కూడా ఉంటాడు. ఇక ఆదికేశవ కూడా అక్కడే ఉండటంతో అక్కడ ఉన్న మల్లిక అది గమనించగా అలా ప్రతి ఒక్కరికి కూడా ఇస్తూ ఉంటుంది. ఇక లాస్ట్లో ఆదికేశవ ఉంటాడు. ఇక ఆదికేశవ దగ్గరికి మల్లిక వెళ్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళ నాన్నను చూసి మల్లిక అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మా నాన్న ఇక్కడ ఉన్నారా, అది అందరూ బిచ్చగాళ్ళలా ఉంటే మా నాన్న కూడా ఇక్కడే ఉన్నాడా అని చెప్పి మల్లిక వాళ్ళ నాన్నని చూసి చాలా బాధపడుతుంది. Please subscribe our channel.